మమ్ము కాచినవాడు మా మనసు దోచినవాడు మంగళాకారుడు మా శ్రీనివాసుడు.
జై శ్రీమన్నారాయణ. ఇందూరు తిరుమల Maa Palle చారిటబుల్ ట్రస్ట్ ద్వారా భారతీయ సంస్కృతిని, భాషలని, ప్రధానంగా తెలుగు భాషని రాబోయే తరానికి అద్భుతమైన ఆనందకరమైనటువంటి రుచిని చూపించాలని సద్భావనతో మాన్యులు శ్రీ బెక్కర్ రామరెడ్డి మహబూబ్ నగర్ గారి నిర్మాణ సారథ్యంలో పాలమూరు జిల్లావాసి భజన సాంప్రదాయానికి అత్యంత అద్భుతమైన సొగసులను అద్దినటువంటి హనుమద్దాసు గారి కీర్తనల్ని రికార్డు చేసి లోకానికి అందించాలనే సంకల్పంతో చేస్తున్న ఈ ప్రయత్నం. ఇందులో భాగంగా ఉన్నటువంటి 6 పాటల్ని 6 విశిష్టమైనటువంటి భగవత్ సన్నిధానాలలో విడుదల చేయాలన్నటువంటి సంకల్పంతో రెండవ పాటగా సికింద్రాబాద్లోని పహాడీ హనుమాన్ ఆలయంలో విడుదల చేసినటువంటి ఈ పాట మీకోసం.
Ravoyi Ravoyi నారవి కుల రత్నమా, Ravoyi Ravoyi నా ముద్దుల రంగయ్యా, Ravoyi Ravoyi నా నల్లని కన్నయ్యా. ఈ వేళను ఇంత పంతమది వేగమున నిన్ను ఎత్తుకొందును గాని Ravoyi Ravoyi నా నల్లని కన్నయ్యా. రట్టు సేయకు మింక లాలాబోసెదా పైకి అట్టే జుట్టియు కొండే పట్టు కుచ్చులు వేతు Ravoyi Ravoyi నారవి కుల రత్నమా. అత్తరులది మీని చిత్తము స్థిరమున ముత్తే మూలమరిన కొత్తంగి తొడుగుదు Ravoyi Ravoyi నారవి కుల రత్నమా. పాలు మీగడ జున్ను పంచదారయుతేనే మేలు మేలుగా నీకు చాలా బెట్టెద తండ్రి. Ravoyi Ravoyi నారవి కుల రత్నమా. పచ్చి కొబ్బెర నువ్వు లచ్చు బెల్లము దంచి
పచ్చి కొబ్బెర నువ్వు లచ్చు బెల్లము దంచి
హెచ్చు ముద్దలు గట్టి ఇచ్చేదనయ్య నీకు.
హెచ్చు ముద్దలు గట్టి ఇచ్చేదనయ నీకు.
Ravoyi Ravoyi నారవి కుల రత్నమా.
Ravoyi Ravoyi నా నల్లని కన్నయ్య Ravoyi Ravoyi.
చిరుతవాడవు ఇట్లు చెలగి వాకిటకొచ్చి
చిరుతవాడవు ఇట్లు చెలగి వాకిటకొచ్చి
దొరకాకుండయు నింతో పరుగు పెట్టెద వేళ.
దొరకాకుండయునెంతో పరుగు పెట్టెద వేళ.
Ravoyi Ravoyi నారవి కుల రత్నమా.
Ravoyi Ravoyi నా నల్లని కన్నయ్య Ravoyi Ravoyi.
వినయముగను వేపూరి చూడవయ్యట్లు
వేపూరి చూడవై ఎట్లు.
హనుమద్దాసును గూడి ఆడుకొందువు గాని.
హనుమద్దాసును గూడి ఆడుకొందువు గాని.
Ravoyi Ravoyi నారవి కుల రత్నమా.
Ravoyi Ravoyi నారవి కుల రత్నమా.
Ravoyi Ravoyi నా ముద్దుల రంగయ్యా.
Ravoyi Ravoyi నా ముద్దుల రంగయ్యా.
Ravoyi Ravoyi నా నల్లని కన్నయ్యా.
Ravoyi Ravoyi నా నల్లని కన్నయ్యా. Ravoyi Ravoyi.